ప్రభుత్వము పత్తి రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా తీసుకొచ్చినటువంటి పత్తిని సరైన గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేయాలి అని చెప్పేసి అనేది ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పేసి అని దుర్మార్గమైనటువంటి నిబంధనలను తీసుకొని వచ్చి రైతుల్ని చాలా తీవ్రమైనటువంటి ఇక్కట్లకి గురి చేస్తూ ఉంది. కపాస్ యాప్ అని, తేమ శాతం అని, ఎకరానికి ఏడు క్వింటాలే అని సీసీఐ కొంటంలో మిల్లర్లు అవలంబిస్తున్నటువంటి తాత్సారాన్ని లేకుండా చేసేటటువంటి పద్ధతి, ఉండకుండా చేసేటటువంటి నిబంధనలు వీటన్నిటినీ తీసుకొని వచ్చి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నటువంటి స్థితి ఉంది. అందుకనే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పద్ధతి రైతు వ్యతిరేక పద్ధతి. ఈ పద్ధతిని నిరసిస్తూ ఇవాళ మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. సీసీఐ నిబంధనలు సడలించాలి, రైతులను ఆదుకోవాలి. రైతు ఆరుగాలం కష్టపడి ఇవాళ మొత్తం ఆరు నెలల కాలం పాటు ప్రతిరోజు పత్తి మొక్కని, పత్తి చేనుని అంటిపెట్టుకొని ఉండి ఇవాళ మార్కెట్కి తీసుకొని వస్తే ఈ రకమైనటువంటి ఇబ్బందికి రైతుని గురి చేయడం అనేది సరైంది కాదు. ఎద్దు ఏడిచిన వ్యవసాయం, రైతు ఏడిచినటువంటి రాజ్యము బాగుండదు అని చెప్పేసి అనేది పాతకాలపు సామెత. ఇవాళ దేశంలో మొత్తం రైతుని ఇబ్బంది పెట్టి రైతు కంట కన్నీరు తీసుకొని వచ్చేటటువంటి పద్ధతిని అనుసరిస్తూ ఉన్నారు. అందుకని ఈ రకమైనటువంటి పద్ధతిని కేంద్ర ప్రభుత్వం విడనాడకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి అని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు రైతు ఏమంటారంటే ఇక్కడికి వచ్చిన నాయకులు వచ్చినా సరే తర్వాతకి అధికారులతో కుమ్మక్కవుతారు, మాకు ఎటువంటి న్యాయం జరగని చెప్తారు.
అది తప్పుడు మాట. ఏ రైతన్నా మాట్లాడితే అది తప్పుడు మాట. అధికారులతోని ఇది అధికారులు ఇక్కడున్న అధికారులు లేకపోతే ఇంకో చోట ఉన్న అధికారులు చేసేటటువంటి వ్యవహారం కాదు. కేంద్ర ప్రభుత్వం కొన్ని నిబంధనలు తీసుకొని వచ్చింది. ఆ నిబంధనల వల్ల ఈ రైతుకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇక్కడున్న అధికారి చేసేటటువంటి దానివల్ల కాదు. అధికారి ప్రభుత్వం చెప్పినట్టు వ్యవహరిస్తాడు. ఆ ప్రభుత్వమే ఈ రైతుకు వ్యతిరేకంగా తీసుకొని వచ్చింది. అందుకని అధికారులు ప్రభుత్వం వ్యవహరించేటటువంటి తీరుని గమనించకుండా ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుకున్నందువల్ల ఉపయోగం ఉండదు.